తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ వానాకాలం సీజన్లో అన్నదాతలు పండించిన సన్న రకం ధాన్యంకు మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ ఇవ్వడంతో కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల నుంచి తెలంగాణకు ధాన్యం రవాణా అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో జిల్లాల సరిహద్దుల వెంబడి చెక్పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందని టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ శ్రీధర్ రెడ్డి తెలిపారు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టులు ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలకు సరిహద్దు ప్రాంతాల్లో ధాన్యం అక్రమ రవాణా తెలంగాణ గ్రామాల్లో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకు రాకుండా చెక్పోస్టులను ఏర్పాటు చేశామని ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీధర్ రెడ్డి వెల్లడించారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలోని సరిహద్దు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెక్పోస్టు పనితీరులు చాలా బాగున్నాయని ఆయన స్పష్టం చేశారు. మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతం నుంచి ధాన్యం తెలంగాణ సరిహద్దు గ్రామాలకు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారని శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు.
నేను OSD Sridhar Reddy, task force. మా టాస్క్ ఫోర్స్ టీంతో ఈరోజు హైదరాబాద్ నుంచి ఇక్కడ కామారెడ్డి, నిజామాబాద్ చెక్ పోస్ట్ చెక్ చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ చెక్ పోస్ట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ప్యాడీకి ఎంఎస్పి ఇస్తా ఉన్నాం, తర్వాత బోనస్ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి మహారాష్ట్ర, కర్ణాటక ఏరియాల నుంచి ప్యాడీ ఇన్ఫిల్టర్ అయి ఇక్కడ రైతుల పేరు మీద పీపీ సెంటర్ నుంచి అమ్మేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానికోసం ప్రతి బార్డర్లో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా నిజామాబాద్లో కూడా పోతంగల్, సాలూరా రేంజర్ దగ్గర కూడా, కందకుర్తి దగ్గర చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే చెక్ పోస్ట్ ఎలా పనిచేస్తున్నాయని వచ్చి సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది ఈరోజు. పర్లేదు, మా వాళ్ళు బాగానే చెక్ చేస్తున్నారు. ఇంకా ఇద్దరు ఏఆర్ వాళ్ళు రావాల్సి ఉన్నది, వాళ్ళు ఇంకా రాలేదు. సిపి గారికి మాట్లాడి ఏఆర్ వాళ్ళు కూడా తర్వాత కొన్ని సబ్ ప్యాకెట్ ప్యాకెట్స్ అవి ఏవైతే లేవో వాటిని కూడా ఇక్కడ అరేంజ్ చేసి చెక్ పోస్ట్ పర్ఫెక్ట్గా చెక్ చేసేటట్టు ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. అది ఇక్కడ agriculture department and revenue department వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా ఈ చెక్ పోస్ట్లో భాగమై ఉన్నారు.